ఈ జీలకర్ర బెల్లం అనేది చాలా అత్యుత్తమమైన పుణ్యప్రదమైన కార్యక్రమం.
తీస్తానులేరా,
మరి చాలా మంది ఈ మధ్య చదువుకున్న వాళ్ళు కాలం మారిపోయింది, అదే విధంగా సంస్కృతులు మారిపోయాయి.
తీసిండ్రా.
భారతీయ సంస్కృతి వదిలేసి పాశ్చాత్య కల్చర్లు, అదేవిధంగా పాశ్చాత్య ఆచారాలంతా కూడా మనకు వచ్చాయి. అందరూ కూడా విదేశాల్లో చక్కగా చీరలు కట్టుకుని సాంస్కృతిక కల్చర్లు ఇక్కడికి వచ్చేసాయి. మన ఆచారం అంతా కూడా అక్కడ పాటిస్తున్నారు, అక్కడ ఆచారాలంతా కూడా ఇక్కడికి వచ్చేసాయి. కాబట్టి మరి కాలం మారిపోతూ ఉంది. ఇన్ని మారిపోతున్నప్పుడు ఈ అర్ధ రూపాయి కండవ, అదే విధంగా ఈ జీలకర్ర బెల్లం ఎందుకు పెట్టాలి చదువుకున్న వాళ్ళు అడుగుతూ ఉన్నారు. అదే విధంగా మరి అంత పిజ్జానో బర్గరో ఏదో ఒకటి నెత్తి మీద పెట్టొచ్చుగా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆ పిజ్జా బర్గర్లు పెడితే చీమలు వచ్చి తిని వెళ్ళిపోతాయి. కానీ ఈ జీలకర్ర బెల్లం యొక్క ప్రాశస్త్యం ఏంటంటే జీలకర్ర చేదు స్వరూపం, అదే విధంగా బెల్లం తీపి స్వరూపం, ఇవి రెండు కూడా కలగలిసి భార్యాభర్తలు ఏ స్వరూపంతో ఉన్నా సరే ఇవి రెండు కలగలిసి ఎలా అయితే ఉంటాయో ఆ రకంగా ఈ భార్యాభర్తలిద్దరూ కూడా చక్కగా కలకాలం కలిసి ఉండాలయ్యా అని చెప్పనని ఆ జీలకర్ర బెల్లం పెడతారు.
ప్లానింగ్ లేదు, ప్లా ప్లానింగ్ లేదు. వీళ్ళు అన్ని పోయినాయి.
అదే విధంగా బ్రాహ్మణుడు అమ్మాయికి అబ్బాయికి వివాహ ప్రక్రియ జరిగే కార్యక్రమంలో ఏకాదశ స్థానంలోకి గ్రహాలన్నీ కూడా వచ్చినప్పుడు ముహూర్తం నిర్ణయిస్తాడు. ఆ ముహూర్తం నిర్ణయించిన క్రమంలో ఎప్పుడైతే ఆ ముహూర్తం నిర్ణయించిన క్రమంలో ఈ జీలకర్ర బెల్లం బ్రహ్మనాడి మీద పెట్టి ఈ కండవా ఎప్పుడైతే తీస్తారో వీరిద్దరూ కూడా ఇలా భూమధ్యంలో చూసుకుంటే, ఈ రెండు కనుబొమ్మల మధ్య చూసుకుంటే చక్కగా రాముడు కృష్ణుడు ఇటువంటి యొక్క సంతానం జన్మిస్తారట. లేదంటే వాళ్ళ కాలంలో ఏమవుతుందంటే ఇలా పట్టుకోగానే ఫోటో, ఇలా పెట్టగానే వెంటనే ఫోటో, ఇలా చేస్తూ ఉంటే ఏమవుతూ ఉంటుందంటే ఎప్పటికో కొన్ని సంవత్సరాలకి ఆ ఫోటోలు చూస్తూ ఉంటాం. ఆ ఫోటోలు చూసినప్పుడు అబ్బో మనం అప్పుడు ఎట్లా కదా ఎట్లా కదా ఆ కాసేపు ప్రేమ చిగురిస్తూ ఉంది. కానీ ఈ యొక్క ముహూర్త సమయంలో ఆ జీలకర్ర బెల్లం నెత్తిన ఈ బ్రహ్మనాడి మీద పెట్టగానే ఆ ఇద్దరు కూడా ఎప్పుడైతే ఈ భూమధ్యంలో చూసుకున్నారో వాళ్ళ యొక్క అవిరామ భావ సంబంధం ఖచ్చితంగా కలకాలం కూడా జీవిస్తూ ఉంటారంట.
బొమ్మర్ది, అరే మన బావ చూడరు, పీసు పీసు
కానీ వాళ్ళ ఫోటోలు అవి ఇవో చూడటం వల్ల వెంటనే నెలకు రెండు నెలలకు మాకు డివోర్స్ కావాల్సిందే అని చెప్పి అంటారు, విడాకులు కావాల్సిందే అని చెప్పి చాలా మంది అంటూ ఉన్నారు.
అమ్మటే ఓరే ఇటు చూడ,
పూర్వకాలంలో చూసుకుంటే తాతలు కానీ ముత్తాతలు కానీ ఖచ్చితంగా కలకాలం వంద సంవత్సరాలు కూడా చక్కగా జీవించి ముందు ఈ ఆడవాళ్ళంతా కూడా ముత్తైదుగా వెళ్ళిపోయిన తర్వాతే భర్త ఇదయ్యేవాడంట.
వస్తా వస్తా, ఒక్క రెండు నిమిషాలు వస్తా.
కానీ వాళ్ళ కాలంలో ఇవంతా కూడా లేకుండా ముందు వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి మన యొక్క సంస్కృతి సాంప్రదాయం పట్ల ఇలా ఈ జీలకర్ర బెల్లం ఎప్పుడైతే నెత్తి మీద పెడతామో అప్పుడు వారిద్దరూ కూడా ఈ భూమధ్యంలో చూసుకుంటే చక్కగా సంతానం జన్మిస్తూ ఉంటారంట.
కూతురు లేదంటే పిల్లాడే చింగిటిగా ఇటువంటి వాళ్ళు జన్మిస్తూ ఉంటారంట.
నీ అమ్మ మాయాడ రెండు గ్లాసులు ఎందుకు నీకు?
ఇవాళ ఎక్కడ పడితే అక్కడ చూసుకుంటున్నారు కాబట్టి ఉన్మాదులు ఎక్కువైపోయారు.
ఏ సంతే
కాబట్టి ఎప్పటికైనా సరే ఏదైనా హిందూ ధర్మ వివాహ కార్యక్రమం జరిగేటప్పుడు ఖచ్చితంగా ఎప్పుడైతే జీలకర్ర బెల్లం పెట్టారో ఆ ఫోటోలు గిటోలు పిచ్చి పనులు మానేసి తర్వాత ఫోటోలు దగ్గర వచ్చే ఫోటోలు ఎక్కడ పోతాడు, ఈ ముహూర్తం పోతే మళ్ళీ రాదు. కాబట్టి ఈ భూమధ్యంలో ఎప్పుడైతే చూసుకుంటారో అప్పుడు చక్కటి సంతానం జన్మిస్తూ ఉంటారంట.
బాబాయ్ ఏయ్ మాయాడా
అదే విధంగా ఒక పదహారేళ్ల కుర్రవాడికి, ఆ టీనేజ్ లో ఉన్న కుర్రవాడికి పైత్యం ఈ అరికాల నుంచి నడినెత్తి వరకు ఒక ఫౌంటైన్ లాగా ప్రకోపిస్తూ ఉంటుందంట, పైత్యం అంటూ ఉంటారు.
నీ అమ్మ ఆడంత మంది ఉన్నారు ఇంకని.
కాబట్టి పూర్వకాలం పెద్దవాళ్ళు ఏమనేవారంటారే, మా ఊరు కొంచెం పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు అని చెప్పి అడగగానే పెద్దవాళ్ళు చెప్పేవారు, రే పెళ్లి చేయరా పిచ్చి.
రాను రాను, నేను లేకుండా ఓపెన్ చేసి రాను. మా సన్నిగాడు
ఈ జీలకర్ర బెల్లానికి పైత్యం హరించే శక్తి ఉందంట. ఒక వయసు కుల్లవా కుర్రవాడు ఉన్నాడు అనుకోండి, ఆయన శుభ్రంగా లేస్తాడు, స్నానం చేస్తాడు, దువ్విన తలనే ఓ నాలుగు సార్లు దువ్వుతాడు. అదే విధంగా బండి ఎక్కితే వంద వెళ్తాడు, రెండు వందలు వెళ్తాడు, ఆయనకి తెలియదు, బర్రని వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ యొక్క అబ్బాయికి వివాహం జరిగింది. ఈ నడినెత్తి మీద ఎప్పుడైతే పెట్టారో ఆ పైత్యం అంతా ఇలా వంతెన మాత్రం లేవడట.
మ్యాక్స్ మ్యాక్స్
ఆ వంతెన మాత్రం ఆ పైత్యం అంతా కూడా అరికాల్లోకి వచ్చేస్తుందంట. ఆ కాళ్ళ దగ్గర వేసుకుని తిరిగిన పిల్లగాడే ఒక నెల తర్వాత పెళ్ళైన పిల్లగాడిని చూస్తే ఇలా మొహం చాటేసుకొని వెళ్ళిపోతూ ఉంటాడంట.
మీరే దిగర్రా, మీరే దిగర్రి.
ఎందుకయ్యా అంటే ఉంటాం, మా కన్యాదానాలు లేవండి అని. కానీ ఖచ్చితంగా కన్యా గొప్పవే. వీటన్నింటికంటే కూడా మన పాపాలను హరించేది ఏంటయ్యా అంటే కన్యాదానం. ఎందుకయ్యా అంటే
వీడియో వీడియో.
మమ అనేక జన్మసు ఇహ జన్మనీచ ఏతక్షణ పర్యంత బాల్య యవ్వన కౌమార వార్ధికేషు. బాల్యంలో తెలియక తప్పులు చేస్తూ ఉంటాం, యవ్వనంలో తెలిసి గర్వంతో తప్పులు చేస్తూ ఉంటాం. ఏ మన వయసు వల్ల మనకేమైతుందా అని చెప్పని తప్పులు చేస్తూ ఉంటాం.
హలో, చిన్న ఇస్తర్లో గ్లాసులు టక్కులు వేయాలమ్మా.
కౌమా ఆ వేస్తాం వేస్తాం ఆ వేస్తాం వేస్తాంలే.
అటు ఇటు టక్కులు పెట్టినాం.
అదేవిధంగా కౌమారంలో కుటుంబ బాధ్యతల కోసం.